అత్త కోడలంటే ఉప్పు నిప్పులు లెక్క చిటపటలాడుకుంటా ఎదురు పడితే పాము ముంగిసలు లెక్కనే కొట్లాడుతుంటారు. మరి అది ఆచారమో గాచారమో తెలియదు కానీ నూటికో కోటికో ఒక్కలు తప్పితే కతిమ అత్త కోడలంతా గట్నే ఉంటారు కదా. కానీ మా గోదావరోళ్ళం అలా ఉండమండే. అత్త కోడళ్ళంటే ఎలా ఉండాలో మేము సూపడతామండే. మరే మా గోదావరోళ్ళ మర్యాదలు ఎలా ఉంటాయో తెలిసిందేగా. ఆయ్ ఇదిగో చూడండి కావాలంటేను.
అవు గదా, అత్తాకోడళ్ళ అనుబంధానికి అర్థమే మార్చేసిర్రు అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలుపట్నంలో ఉండే గీ అత్తగోడలిద్దరు. ఇక చూడుర్రి, అత్తగారి యాభయ్యో పుట్టినరోజును ఎంత అంగరంగ వైభవంగా జరిపించిందో ఈ కోడలమ్మ. ఫంక్షన్ హాల్ బుక్ చేసి కార్లకేలి కాలు కింద పెట్టిన కాడికేలి ముత్తైదువులతోటి మంగళారతులు పట్టించి యాభై అడుగుల దూరం పూలతోటి పాదముద్ర లేపిచ్చి కుడికాలి లోపల పెట్టించి మీదికేలి గులాబీ పూల వాన కురిపించింది. ఆడికే అయిపోలే, ఇక చూడు అసలు ఏర్పాటు ఎట్లుందో. కోటి రూపాయల ఇలువగల నాలుగు తీర్ల గిఫ్టులు ఇచ్చింది అత్తకు. ఫస్ట్ బహుమతి ఏమో పట్టు చీర, పసుపు కుంకాలు, మంగళసూత్రాలు. ఇక రెండోది వంద గ్రాముల బంగారు బిస్కెట్. ఇక మూడో గిఫ్ట్ చూడు, ఇరవై ఎనిమిది లక్షల ఇలువగల డైమండ్ నెక్లెస్. నాలుగోదేమో యాభై లక్షల రూపాయల నగదు పైకం. ఇగో కడక్ కడక్ ఐదు వందల నోట్ల కట్టల కుప్ప. ఆహా, ఇక చూడు అత్త ముఖంలో ఆ సంబరం ఎట్లుందో. బుక్క బుక్కకు ఆనందం అన్నట్టు గిఫ్ట్ గిఫ్ట్కు వెలిగిపోవట్టే. అత్తగారి పేరు భవానీ, కోడలమ్మ పేరేమో శ్రీరంగనాయకట. రాజోలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ఈ కాసు శ్రీనివాస్ భవానీల కొడుకు సుకేష్కు రెండేళ్ల కిందట ఈ శ్రీరంగనాయకితోటి లగ్గం చేసిరట. ఇక అదివరసంది అత్త అమ్మ లెక్క, కోడలేమో బిడ్డ లెక్క, ఒకల మీద ఇంకోలు తెలుగు సీరియల్ల అత్త కోడల్లే కూలుకునేటంత ప్రేమానురాగాలు కురిపించుకుంటున్నారట. ఇక అత్త యాభయో పుట్టినరోజును జన్మంతా మర్చిపోకుండా యాది పెట్టుకునేటట్టు ఈ తీర్ల ఏర్పాటు చేసింది కోడలమ్మ.
నిజంగా చాలా చాలా అదృష్టం. నాకు అమ్మ లాంటి అత్తయ్య గారు, నాకు నాన్న లాంటి మామయ్య గారు వచ్చారు. నేను చాలా హ్యాపీ.
చూసిరు కదా, అత్తగోడలంటే ఎట్లుండాలనో ఈ ఇద్దరిని చూసి నేర్చుకోరి. ఆ ఆయనే ఉంటే తెల్లచీర ఎందుకని, పైసలుంటే ఏ పంచాదులు ఉండయి, అవి లేకనే అసలు పంచాదంతా, ఉంటే మేం కూడా వీళ్ళ లెక్కనే ఉంటుండే అని అనుకుంటున్నారేమో. మనుషుల ప్రేమ ఉండాలి కానీ పైసలు ఏముంటది, ఇయ్యాలుంటే రేపు పోతాయి, కానీ ప్రేమలు పోతాయా గట్లా? ఆయ్ మరి అదండే గోదావరి అత్తకోడల ప్రేమంటేను.